ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా ఆ వట్టి చట్నీ ఏం చేసుకుంటావా తలసనాలు చేసుకుంటా నీకు ఎందుకు తీసురావా ఎవడండి హోటల్ కొత్తలో ఉన్నాడు రే ఇస్తాను రా నీకు వచ్చిన జలక్ పట్టరా చెప్తా ఈ డవ్వా ఈ చిదంబరంగాడి హోటల్లో చపాతి తిన్నా పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటర్ థ్యాంక్ యూ జబరొట్టి చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు ఏంటే ఆమోదులో అలా అరుస్తున్నావు ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నా అవును దెబ్బరొట్టి ఎక్కడి నుంచి వచ్చింటా పిండి దెబ్బరొట్ట నేను బిల్లి రైట్ నీకు తెబ్ర ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును చెట్నీ ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ కదా చెట్టి చెప్పారు కదా చెట్టి ఫ్రీ అన్నావు కదా